మా భటులు ఆ ఘోర సముద్రమును
మా భటులు ఆ ఘోర సముద్రమును
ఏమి
దాటకున్నారు నీకు.
ఓ ఈ జనక మహారాజా, ఏమి పలుకుతుంటివిరా?
ఏమి రాని గర్వము
ఏమిరా నీ గర్వము?
రాజన్న రాజులకు
రాజాన రాజులకు పత్రిక పంపి నాకు కూడా పత్రిక ఎందుకు పంపలేదురా?
నాకు ఏమిరా నీ గర్వము,
ఏమిరా నీ కళ్ళ గౌరవము, నీ కళ్ళ పోవు, నీ కండ గౌరవము?
నీ కండకావరము
ఇప్పుడే ఏమనుకుంటిరా ఈ రావణాసురుని?
ఏమనుకుంటుందిరా? అందరి రాజులకు జనకుడు జనకుడు ఓహో రావణ,
ఓహో రావణ,
ఏమిరా జనక మహారాజా?
మా భటులు ఘోర
మా భటులు
ఏమి?
సముద్రమును దాటలేక ఇవ్వలేదు, నన్ను మన్నింపుము.
ఆ ఘోర సముద్రమును దాటలేక ఇవ్వలేదు, నన్ను మరలింపుము.
రావణాసురుడు మాటలు సరే కానివ్వము,
అరే సరే కానివ్వము, ధనసును నేనే విరిసి తరువాత నీ గర్వము అనరించదా చూడుము,
ధనసును నేనే విరిచిన తర్వాత అంతివేసిన వాడను.
అంచెలేసిన వాడను. ఒరే జనక మహారాజా,
జనకుడు ఓహో సభాదులారా,
ఓహో సభాసులారా,
నేను చెప్పు వాక్యములు చక్కగా వినండి.
ఏమి?
నేను చెప్పే వాక్యములు చక్కగా వినండి.
తండార్థం పొందార్థం చదివి
ఈ శివధనస్సును విరసిన
ఈతనకు నాదు
విరిచిన వారికి నాది పుత్రిక జానకిని ఇచ్చి ఎండిక మీ ధైర్యంబును
చూపించుడు సభల మీరు సూర్యులైనాను.
చూపింతుడి సబల మీరు సూరులైనాను.
సీతను గైకొని
ఇప్పిట్లా నిజం
సీతను గైకొని వీరులైనాను.
అను.
ఏమి?
ఆ ధర్మంబుగను కన్యను దారాబోసెదా నేను. ధర్మంబుగను కన్యను దారాబోసెదా నేను. అందరి ఎదుటనే ఆనారిచ్చి
సీతను గైకొనే వీరులైన
సీతను గైకొని వీరులైనను.
ఓ రాజకుమారులారా, ముని పుంగవులారా,
ఓ రాజకుమారులారా, ఓ మునికుమారులారా, గరుడ గంధర్వులారా, ఈ శివధనుసును విరిచిన ఎక్కుపెట్టి పిలిచిన వారికి ఎవరైనా సరే
గరుడ గంధర్వులారా, ఈ శివధనుసును ఎక్కుపెట్టి విరిచిన వారు ఎవరైనా సరే ఆ బాణం అడగటోడు వారికి నా కుమార్తెను
వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహము చేసేదను.
రండి, మీ బల బల దర్పములు చూపించండి.
లేండి, మీ బల దర్పములు చూపించండి.
అంతలో రాముడు రావణుడు
ఆహా
ఈ
ఆహా
నీదేంది ఆహా, ఈ సభలో
ఆహా ఆహా ఈ సభలో ఈ సభ వారంతా
ధైర్యముతో ఒక్కరైనా లేవకున్నారు.
ధైర్యంతో ఒక్కరైనా లేవకుండిరి కదా.
ఇక నేను
ఇక నేనే లేచి ఈ శివధనుసును ముక్కలు ముక్కలుగా విరిచెదను.
నా చిక్కని వేళ్ళతో లేపి ఆ ధనుసును విరిచి ఆ సుందరాంగి సీతను
నా చిక్కని వేలితో లేపి ఆ ధనుసును విరిచి ఆ సుందరంగి సీతను చేకునేది కాక.
చేకునేదగాక ఇది గర్వమా? అది ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని గర్వం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ.
దేవి కైలాసవాస నివాసము వాసాది వదన శంభో. నంది వాహన నాగభూషణ నను శంభో. నంది వాహన నాగభూషణ నను గోవగా రావా శంభో. నంది వాహన నాగభూషణ నను గోవగా రావా శంభో. పతిత పావన పార్వతి వల్లభ ఫలింపకరావా పతిత పావన పార్వతి తనయ ఫలింపగరావా శంభో. పాలించగరావా శంభో. పతిత పావన పాపహరణ ఫలించగరావా శంభో. పాలించగరావా శంభో. పాలించగరావా శంభో. పతిత పావన పాపహరణ ఫలింపగరావా శంభో. పతిత పావన పార్వతి వల్లభ ఫలింపగరావా శంభో. ధరను పోల్కము పల్లిల వెలసిన ఎవరంగుని నా మదిలో దలుతో. ధరను పోల్కము పల్లిల వెలసిన ధవలంగారావా శంభో. ధవలంగుడరారా శంభో. ధవలంగుడరావా శంభో. ఏమి? ఆహా ఆహా ఆహా, ఈ ధనుసు ఎంత బరువుగా ఉన్నది కదా. ఇక నా రెండు చేతులతో, ఇక నా రెండు చేతులతో ఈ ధనస్సును లేపి పారదేంగదాక. ఓం శివశంకర పాప భయంకర తునలేతును రావే శంభో. ఓం శివశంకర పాప భయంకర ఫలనదేతును రావే శంభో. పాలనదేయును రావే శంభో. పాలనదేతును రావే శంభో. ఏమి ఈ ఆహా, ఈ ధనుసుని నా రెండు చేతులతో తుక్కు తుక్కుగా లేపి పారదేగలగాక.
ఒక్క చేతి పోయి రెండు చేతులు నాని
ఓం శివశంకర పాప భయంకర ఫలనదేతును రావే శంభో. పాలనదేతును రావే శంభో.
ఏమి? ఆహా. ఆహా, ఆహా, ఏమి దివ్య చిత్రము!
నేను కైలాసగిరిని.
ఇక ఈ సభలో ఉండరాదు, పారిపోవటే మేలు.
ఇక వెళ్ళిపోవడం.
నేను ఎన్నో పరతములు నేర్పిస్తే కానీ
మూడు పోతున్నారు నాకు.
జనకుడు జనకుడు.
తినలేవు కానీ తినలే కదా.
ఇదే.
కాదు కానీ పరామర్శ మీద
ఆహా, ఇది ఏమి చిత్రము? ఇంకా ఈ సభలో ఇంకా ఆహా, ఇదేమి చిత్రము?
మీద.
ఈ ధనమును వంచే వీరుడే లేడా? ఇక ఏమి చేయదము? ఎందరో చక్రవర్తులు ఇకయుండా ఇట్టు ధనమును వంచడి వీరులెవ్వరు? లేకయుండ క్షత్రియ జాతియుండా సిగ్గు చేటున కలిగెను సిగ్గులేక. ఆహా, ఈ సభలో ఇంతమంది రాజులుండగా, ఇంత రాజకుమారులుండగా ఒక్కరైనా ఈ ధనసును విరిచేవారే లేరు కదా, ఎవరు ఎత్తకుండిరు కదా.
ఓయ్ జనక మహారాజా, ఆగుము ఆగుము,
నీ మాటలు కట్టిపెట్టుము.
నీ మాటలు కట్టిపెడుము.
ఓ రాఘవ,
ఓ రాఘవ రామచంద్ర, వింటివి కదా జనకుని పలుకులు.
వింటివి కదా జనకుని పలుకులు,
ఓ స్వామి,
జనకుడు విశ్వామిత్రుని పద్యం. సూచన వేల శ్రీరామ
సూచన వేళ శ్రీరామ శివుని విల్లో
శివుని విల్లు దరికి చేరి భువనములు దద్దరిల్లు
దరికి చేరి బోనంబు దదరిల్లా
విరచి సీతను గైకొను వినయంబుగాను
విరసి సీతని కైకొనుము విరవుగాలో
సురలు దీవించెదరు నిన్ను సుగుణశీల.
సురలు దీవించెదరు నిన్ను సుగుణశీల.
ఓ రామచంద్ర, ఆలస్యము వలదు, ఆ శివధనుసుని విరిచి ఆ సీతాదేవి
ఓహో రామచంద్ర, ఆలస్యము వలదు, ఆ శివధనసును విడచి ఆ సీతాదేవిని వివాహము ఆడవలెను.
ఇదే నా ఆజ్ఞ.
ఇదే నా యాజ్ఞ.
పొమ్ము రామ.
ఇక పొమ్ముము రామ.
స్వామి, ఓ యతీంద్ర, భవదీయ చరణములకు
మదియ ప్రణామములు స్వామి సభాదులారా వందనములు.
మరియు ప్రణామములు. స్వామి, సభావతులారా వందనములు.
మంగపూర రాముడు శివధనుసు
స్వామి,
రామచంద్ర.
ఘనముగాను శివధనుసు
ఘనముగాను శివధనస్సును ఖండనంబున చేసెదన్. ఘనముగాను శివధనస్సును ఖండనంబును చేసెదన్. భువన పొంతారాలములు బొబ్బబెట్టు చుండగన్. భువన పొంతారాలములు బొబ్బబెట్టు చుండగన్. స్వామి,
కపట బ్రహ్మాండ
ఘనముగాను శివధనస్సును ఖండనంబును చేసెదన్. భువన పొంతారాలములు బొబ్బబెట్టు చుండగన్.
పడపడ బ్రహ్మాండ మంత్రాలు
పడపాట బ్రహ్మాండమంతయు దిక్కులన్నీ బెదిరగన్. విరిచిది శివధనస్సును వేగిరమ్మున నేనికన్. విరిచిది ధనస్సునిప్పుడు వేగిరమ్మున నేనికన్.
జై రాజా కపిలమరాజుకి, జై సీతామాదేవికి, జై కనకదుర్గ మాతాకు, జై హనుమాన్ మహారాజ్కి.
స్వామి,
జై నమో పార్వతీపతే.
ఆహా.
ఆహా.
ఆహా, ఇతడు శివధనుసు విరిసెను. ఇక ఇతడే సీతాదేవిని పరిణయమాడే వీరుడు.
నేను ఇచ్చిన ఆయన నేను ఇచ్చినాక సగానికి ఆయన ఇచ్చిండు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సీతారాములకు కళ్యాణము.
జై కైలాసవాసునికి.
అందరు పొద్దుగాల ఇంటికి జర పొద్దుగాల వస్తే తోటి పెద్దలంతా వచ్చినప్పుడు అందరూ అమ్మాయి ఎవరైనా ఈ బియ్యము
అమ్మలారా అక్కలారా, రేపు సీతారాముల కళ్యాణమునకు కట్నాలు కానుకలు ఏమన్నా బియ్యము ఒడి నింపుకోము బంగారం దాకా
చేపలు ఇట్లే ఉంచుకో.
బియ్యం బియ్యం తీసుకొని పసుపు కుంకుమ మంగళారతులతో వచ్చి సీతారాముల కళ్యాణం చేయవలెనని మనవి చేస్తున్నాము.